మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అన్నా క్యాంటీన్లో లంచ్ చేద్దాం వచ్చినాం. దీంతో పాటు మా సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు తల. అమ్మ రాజశేఖర్ వాళ్ళ అబ్బాయి యాక్ట్ చేశాడు మూవీ హీరోగా. నేను కమెడీ చేస్తా. ఈ నెల 14వ తారీఖు థియేటర్ రిలీజ్ అవుతుంది తల అనే సినిమా. తప్పకుండా అందరూ చూడాలండి, ఓకేనా? Thank you. Food ఎలా ఉంది? నేను తింటున్నా ఇప్పుడు, చాలా బాగుంది. Thank you.
చాలా
చాలా బాగుందండి.
సో అన్నకంటే ఫోన్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఇప్పుడు ఎలా వచ్చారు?
అదే మేము సినిమా ప్రమోషన్ చేస్తున్నాం వైజాగ్. అమ్మ రాజశేఖర్ మాస్టర్ అయిపోయారు. మన అన్న క్యాంటీన్కి వెళ్దాం. మన ఫుడ్ కూడా ఎప్పటి నుంచి తిందాం అనుకుంటున్నాం.
నాకు ఇలాంటి ఇష్టం. నా మూవీ అలా ఉంటుంది, అందుకే ఇక్కడ వచ్చాం, ఇక్కడ తింటున్నాం. చాలా బాగుంది, ఎక్స్ట్రా గరం గరం సూపర్. ఇలాంటి అందరికీ ఇలాంటి మంచి ఫుడ్ ఇచ్చిన గవర్నమెంట్ thanks.
ఎంత బాగుంటుందో. సో అలా ప్రమోషన్ చేసుకుంటూ చేసుకుంటూ అలా ఇక్కడ వచ్చాం.
ఫోటో
అసలు చాలా దిగిపోయింది.
బాగుందండి ఫుడ్.
ఫుడ్ ఎలా ఉంది? నేను టీవీలో చూస్తుంటాను, వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు వైజాగ్ అయినా ఎక్కడైనా ఆంధ్ర అయినా తినాలని ఆశ ఉంది.
బాగుంది. Okay sir,
అది ఈ రోజు సంతోషమైంది. మీరు ఎంత సంతోషంగా ఫుడ్ ఇస్తున్నారంటే అందరూ భలే అమ్మ ఇస్తున్నారు ఫుడ్. ఇంటి ఫుడ్ ఎలా అలా అయితే తక్కువలో ఇస్తున్నారు.
thank you sir.
గ్రేట్ అండి, ఇది లక్కియెస్ట్. అన్ని రేట్ల క్లారిటీ రైస్ గరం గరం. నాకు తెలిసి హోటల్ కూడా ఇలా ఇంత టేస్ట్ ఉండదు. చాలా బాగుంది. అలా అన్న చూడండి, నవ్వుతూనే ఎలా ఉన్నా పర్వాలేదు, అంతే కదా. తమ పిల్లలకి ఇచ్చినా ఇస్తున్నారు ఫుడ్. Very good, super, fantastic. అప్ప నా డ్రీమ్ అయిపోయింది. ఓకే.